సార్ మీ పేరు?
నా పేరు వర్మ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
ఇక్కడ మియాపూర్.
మియాపూర్. సో ఎప్పుడు వస్తుంటారా?
మాది నేను వితౌట్ మిస్ ఎవ్రీ వీక్ వస్తుంటాను.
ఓకే.
నాకు దీనికి టెంపుల్కి రాకముందు లైఫ్ ఒకలా ఉండేది. ఎవ్రీ వీక్ వితౌట్ మిస్ వస్తున్నప్పుడు కూడా లైఫ్ చాలా చేంజ్ కనిపించింది. సో న్యూ హౌస్ తీసుకోవడం, నెక్స్ట్ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ లేకపోవడం, ఆఫీస్లో ఇష్యూస్ లేకపోవడం, అన్నీ నార్మల్గా అబ్నార్మల్గా కాకుండా నార్మల్గా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అదే
చాలామంది ఇక్కడికి ఫారిన్ వెళ్ళేవాడు వస్తూ ఉంటారు ముఖ్యంగా. సో వాళ్ళు ఎట్లా ఉంటారు?
ఇప్పుడు ఏదైనా జరిగితేనే కదండి 10 మంది మాట్లాడతారు. సో వాళ్ళు మాట్లాడుతున్నారంటే it is because of true, జరుగుతుంది కాబట్టి మాట్లాడుతున్నారు. So I trust it is true.
Chilukuru Balaji టెంపుల్కి Visa Temple అని పేరు కూడా ఉంది.
అవునండి, Visa వచ్చిన వాళ్ళు మొక్కుకుంటారు. అలా US వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా ఎవ్రీ వీక్ నేను చూస్తూ ఉంటాను. వాళ్ళు వచ్చి మొక్కు తీర్చుకుంటారు. ఇండియా వాళ్ళ ఫ్యామిలీని విజిట్కో ఫంక్షన్కో దేనికి వచ్చినా సరే వాళ్ళు టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుంటారు. అవునండి.
సో ఎట్లా ఉంటుంది ఇక్కడ ఏర్పాట్లు బాగుంటాయా?
అంటే మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అమౌంట్ ఉంటుంది, చందా వేయడమో లేకపోతే టికెట్ టోకెన్ ఛార్జెస్. కానీ ఈ టెంపుల్లో అలా ఏముండదు. ఎవరిష్టం వాళ్ళదనమాట. డొనేషన్స్ ఇస్తే ఇచ్చిన వాళ్ళు ఉంటారు, అలా ఉంటుందండి.
బ్రదర్ పేరు?
గోపి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ప్రాపర్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్.
ఓకే.
ఇక్కడ కూకట్పల్లిలో ఉంటున్నాము.
ఓకే. సో టెంపుల్కి ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
మేము మంత్లీ మంత్లీ వచ్చేస్తాం.
ఓ నైస్.
చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ.
ఓకే. సో మీరు కోరుకున్న కోరికలు తీరినాయి కాబట్టి మంత్లీ మంత్లీ వస్తున్నారా?
యా, మంత్లీ మంత్లీ వచ్చేస్తాం. మంత్లీ వన్స్ అయినా వచ్చి దర్శనం చేసుకొని Chilukuru Balaji, యాక్చువల్గా విసా బాలాజీ అంటారు. కాకపోతే మామూలుగా జాబ్ ఏదైనా స్విచ్ అవ్వాలన్నా ఏదైనా మంచిగా చాలా కోరికలు ఎమ్మంటనే నెరవేరుతాయి. కోరుకున్న యా అనొచ్చు.
సో సాఫ్ట్వేర్ బాలాజీ కూడా అనొచ్చు అంటారా?
అవును.
సో చాలా మంది స్టూడెంట్స్ కానీ పై చదువులకు వెళ్ళేవారు కావచ్చు, అలాగే H1B వీసాలకు అప్లై చేసుకున్న వారు కావచ్చు, కొంచెం మొక్కుంటారు. సో ఎలా చూడొచ్చు ఇది?
యా, అవి కూడా మ్యాథ్స్ ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి కాబట్టి చాలామంది వీసాకి అప్లై చేసి అవుట్ ఆఫ్ వెళ్దామని చెప్పేసి ఇక్కడ మ్యాథ్స్ విసా బాలాజీ అని కూడా చాలా ఫేమస్ అనమాట.
సో ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది H1B వీసాకి సంబంధించి?
H1-B Visa అటు సైడ్ అవుట్ ఆఫ్ కొంచెం ట్రంప్ కొంచెం కష్టంగా ఉంది సిచ్యువేషను. మనోళ్ళు కూడా ఇప్పుడు ఎక్కువ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఏం చూపించట్లేదని నేను అనుకుంటున్నాను. మరి అటు సైడ్ ఎట్లా ఉందో మనకి కరెక్ట్గా ఐడియా అయితే లేదు. మాది ఇక్కడే సాఫ్ట్వేర్ మేము Hyderabad లొకేషన్ చేసుకుంటా ఉన్నాం.
సో ప్రెసెంట్ ఎట్లుంది సాఫ్ట్వేర్లో? ఓకేనా, ఫైన్.
సాఫ్ట్వేర్ అంతా బాగా ఓకే, కాకపోతే ఏఐ ఒకటి ఇంపాక్ట్, చాలా ఇంపాక్ట్ ఇంకా ఫ్యూచర్ కూడా ఉంటుందని అంటున్నారు. మరి ఇంకా చూడాలి ఎట్లా ఉంటుంది.
సో కంపెనీలు కూడా ఏ వైపు అడుగులు వేస్తున్నాయి అన్ని కంపెనీలు?
యా, ఏఐ అడుగులు చాలా పడిపోతున్నాయి. అందరూ కూడా ఏఐ టూల్స్ ఇన్స్టాల్ చేసుకోవడం అంతా చేసుకోవడం జరుగుతూ ఉన్నాయి. మొత్తం చాలా కంపెనీలు ఏఐ మీదే ఎక్కువ అవుతా ఉంది.
అడాప్ట్ చేస్తున్నారు.
అవును.
సో ఏ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ మంచి డిమాండ్ ఉంది అంటున్నారు, నిజమేనా?
Yeah! AI prompt engineering, yeah! అవి నేర్చుకుంటే చాలా యూజ్ అవుతుంది. ఫ్యూచర్ కూడా చాలా మంచిగా ఉంటుంది. మనం ఏఐ ప్రాంప్ట్ ఎట్లా ఇస్తాం అనేది మా ఎగ్జాంపుల్ చాట్ జీపీటీ ఉంది. మన దానికి ఎట్లా ఎగ్జాంపుల్ ఎట్లా ఇస్తాం అనేది దాన్ని అది తెలిస్తే ప్రాంప్ట్ ఇంజనీరింగ్ నేర్చుకుంటే మనకు ఇంకా అది నేర్చుకోవచ్చు. ఏఐ మనకి యూజ్ అవుతుంది అట్లా.
సో ప్రెసెంట్ మనకు అమెరికా నుంచి ఎక్కువ ప్రాజెక్ట్స్ వస్తున్నాయని చెప్తున్నారు. సో అమెరికాలో సిచ్యువేషన్ బాగాలేదు, IT projects రావట్లేదు అంటున్నారు, ఏమంటారు?
లేదు లేదు, ప్రాజెక్ట్స్ అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే అంతా ఏఐకి మూవ్ అవుతున్నారు. ఏఐ సైడ్ మంచిగా ఎక్కువ మూవ్ అయిపోతున్నారు.
మీరు ఏ కంపెనీలో చేస్తున్నారు?
నాది Tech Mahindra.
Tech Mahindra, Indian company.
Yeah!
Okay.
Yeah!
So బాగానే ఉందా ఐటీలో ఇది ప్రెసెంట్?
అంతా బాగానే ఉంది. కాకపోతే ఏఐ ఇంపాక్ట్ ఒక్కటి మరి ఇక ఫ్యూచర్ చూడాలి. ఒక 2 ఇయర్స్ తర్వాత మరి ఎట్లా ఉంటుంది అనేది మనం చూడాలి. ఇంకా తను మా వైఫ్, తను కూడా వర్కింగే.
ఎవ్రీ మంత్ వస్తారా ఇక్కడికి?
ఆ! ఎవ్రీ మంత్ వస్తాం.
మీరు అనుకున్నది జరుగుతుందా?
ఆ! జరిగింది కాబట్టే మళ్ళీ మళ్ళీ వస్తున్నాం.
సో మీరు ఏం చేస్తారు?
నేను IT సైడే.
టెక్ మహీంద్రాలోనా?
అహా! లేదు. WNS global services.
global. ఎట్లా ఉంది ఐటీలో, బాగానే ఉందా జాబ్స్?
ఆ! బావుంది.
సో
కాకపోతే ఏఐ ఇంపాక్ట్ కొంచెం ఉంటది అంటున్నారు. చూడాలి.
ఓకే. సో ఇక్కడ Chilukuru Balaji టెంపుల్కి సంబంధించి కూడా Visa Temple అంటారు తెలుసా?
ఆ! తెలుసు.
చాలామంది వీసాకి అప్లై చేసుకున్న వారు, ఫారిన్ వెళ్ళాలనుకునే వారు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారు.
అవును. చాలా మందికి అయింది అన్నారు. అందుకే మేము గూడా నమ్ముకున్నాము. 3 ఇయర్స్ నుంచి ఎవ్రీ మంత్ లేదా 2 మంత్స్‌కి ఒకసారైనా వస్తున్నాం.
సో ఇక్కడ మీరు వస్తున్నారు కదా, ఇక్కడ ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? ఓకేనా అంత ఇది?
ఆ! అంతా బావుంది. దర్శనం అంతా బావుంది. మంచిగా జరుగుతుంది. పీస్‌ఫుల్‌గా ఉంటుంది వచ్చెళ్ళిన తర్వాత.
ఓకే.